Jaganmohan Reddy గారు ఇంకా ఎలక్షన్స్కి నాలుగు సంవత్సరాలు టైం ఉన్నా సార్, ఈలోపే మళ్ళీ నేను పాదయాత్ర చేయబోతున్నాను అని చెప్పి మాట్లాడుతున్నాను. దాని మీద మీ కామెంట్స్ ఏంటి మేడం?
<laughs> పాపం గత పదమూడు నెలల నుంచి ఆయనకి చిన్న మెదడు పాడైపోయి ఉంది. అంటే పాపం ఏదో మాట్లాడతారు, మాట్లాడచ్చు, తప్పులేదు. అంటే పాదయాత్ర చేస్తారో, పాదాల మీద యాత్ర చేస్తారో, మోకాళ్ళ మీద యాత్ర చేస్తారో, లేకపోతే తల కింద పెట్టి కాళ్ళు పైకెత్తుకుంటా ఉండి తిరుగుతారో కూడా ఇవాళ ప్రజలు జగన్మోహన్ రెడ్డి నమ్మటానికి ప్రజలు ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు. ఎందుకంటే నీ పరిపాలనలో గత ఐదు సంవత్సరాల్లో ఇవాళ మహిళలే కాదు, ఒక బిడ్డకి కాలేజీకి వెళ్ళిన బిడ్డ ఇంటికి వచ్చేదాకా కూడా నమ్మకం లేదు. ఆ రోజుల్లో పసిబిడ్డ మూడేళ్ళు నాలుగేళ్ళ బిడ్డ బయట ఆడుకుంటా ఉంటే ఆ బిడ్డ రక్షణగా ఉంటుందా లేదనేది తల్లిదండ్రికి నమ్మకం లేదు. సో అట్లాంటి పాలనలో మేమంతా కూడా అనబిగిచ్చి ఈరోజు సుపరిపాలన అని బయటికి వచ్చేసి ఈ నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో నిజంగా ఎంత హ్యాపీగా ఉన్నారో మహిళలు అనేది ఇలా ప్రజలు ఐదు కోట్ల మంది గమనిస్తున్నారు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేయవచ్చు, పాదాల మీద యాత్ర చేయవచ్చు, మేము వద్దనట్లేదు. ఎందుకంటే నువ్వు పాదయాత్ర చేసేటప్పుడు ఇలా మహిళలకి గౌరవిస్తారనేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ చెల్లికి ఎందుకు గౌరవం ఇవ్వలేదు, నీ తల్లికి ఎందుకు గౌరవం ఇవ్వలేదు, అది చెప్పి ప్రజల దగ్గర రమ్మని ఈ జగన్మోహన్ రెడ్డికి అడుగుతున్నాం.
మేడం, ఈ రోజున టీడీపీ వాళ్ళు సుపరిపాలన తొలగని చెప్పి కార్యక్రమం చేస్తుంటే ప్రజలందరూ వాళ్ళని చీకొడతా ఉన్నారు, మళ్ళీ జగనే కావాలని చెప్పి కూడా కోరుకుంటున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి రమ్మని చెప్పండి, అట్టానే చంద్రబాబు నాయుడు గారు పక్కన వస్తారు. ఆయన దమ్ముంటే ఆయన కూడా వచ్చి పక్కన నుంచొని ప్రతి గడప గడపకు తిరుగుదాము, ఎవరి పరిపాలన కావాలంటారో ప్రజలే నిల్చుకున్నారు. ఓకే, నువ్వు కూడా రావద్దు, నువ్వు ఒక ఎమ్మెల్యేగా నువ్వు కూడా రావద్దు, నీ కార్యకర్తల్ని పంపించు, మేము కూడా కార్యకర్తలు వెళ్తాము. ప్రతి గడప దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏ కార్యకర్త ఎవరికి అందుబాటులో ఉంటుందో, ఏ కార్యకర్త ప్రతిపక్షంలో ఉన్న మీరేం చేశారో మేమేం చేశామనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఎందుకంటే ఈ సైకో జగన్మోహన్ రెడ్డి మాటలు ఇవాళ ఇంటానికి ప్రజలు పిచ్చోళ్ళు కాదు. చిన్న పిల్లడు స్కూల్కి వెళ్ళే పిల్లల్ని కదిలించినా కూడా ఈరోజు మాకు అమ్మకి వందనం అంటే మా ఇంట్లో మేము ముగ్గురు ఉన్నాము, మా ముగ్గురికి కూడా డబ్బులు పడిని నిజంగా మా అమ్మ నాన్న చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఫీజు కట్టుకోలేని సమయంలో పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ బిడ్డలకి ఈరోజు మా ఇంట్లో మా చెల్లికి మా అన్నకి నాకు కూడా పడినని ఎనిమిదేళ్ళు బుడ్డోడు మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఆ అబ్బాయి ఎనిమిదేళ్ల అబ్బాయి మాట్లాడిన మాటలు నువ్వు తీసుకుని సిగ్గు తెచ్చుకోమని చెప్తున్నారు. ఎలా నీకు ప్రజలు రాణిస్తారా? ఏ రకంగా రాణిస్తారు నీకు ప్రజలు? నీ కార్యకర్తలకే ఇళ్ల దగ్గర రానిలేదు. ఆనాడే నీకు గవర్నమెంట్లో ఉన్నప్పుడు నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు, నీ ఎంపీలు వెళ్తే చీపురుతో చాటలతో కొట్టి తరివేసిన రోజులు మర్చిపోయావా జగన్మోహన్ రెడ్డి? పదమూడు నెలలు నీకు ఒక సీటు కూర్చుండడానికి లేకపోతే ఎంత తపన పడుతున్నావో. అంటే నువ్వు మనుషులకి రక్తం తాగేవాడివి, నువ్వు సంక్షేమ పథకాలు ఏది చేసావు, ఏమి అభివృద్ధి చేసావనేది ప్రజలకి చూపించి నువ్వు రమ్మని మీకు అడుగుతున్నావు.
అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా జగన్ టూ పాయింట్ ఓ చూస్తారని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు.
టూ పాయింట్ అంటే టూ తీస్తే పాయింట్ పాయింట్ వన్ వన్ అంటే పదకొండు సీట్లు కరెక్టే ఉన్నాయి, తప్పేం చెప్పాడండి? ఏండి మీడియా మిత్రులారా, మీరు కూడా కొంచెం గమనించండి, ఆయన కరెక్ట్గా మాట్లాడుతున్నారు. నాకు టూ పాయింట్ వన్ అంటే టూ తీసేస్తారు, వన్ వన్ అని పెట్టేస్తారు. ఇవాళ రేపు లాస్ట్గా వచ్చేది ఆయన టూ రెండే అంటే రెండంటే ఈ పదకొండు సీట్లో మిగిలేది రెండు సీట్లే మిగులుతున్నాయని ఆయన ఆలోచిస్తున్నాడు. రాబోయే రోజుల్లో నీ సత్తా ఏంటో మా సత్తా ఏంటో, రేపు కార్పొరేషన్ ఎలక్షన్ వస్తుంది. దమ్ము నీకు దమ్ముంటే నీ గవర్నమెంట్లో, నువ్వు గవర్నమెంట్లో కూడా ఆనాడు ఇవాళ కార్పొరేషన్ ఎలక్షన్లో ఈ సిటీలో నలభై సీట్లు మేము గెలిచిన టీడీపీ ఆనాడు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఏదో ప్రజలు కొట్టేసి తిట్టేసి వాళ్ళకి కార్పొరేటర్లు తీసుకెళ్ళి దాచిపెట్టేసి నువ్వు ఒక పెద్ద ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు పెద్ద ఆయన నామినేషన్ వేస్తానికి పోతే అనంతపూర్లో నువ్వు ఏ రకంగా నీ కార్యకర్తలు చేపించావో ప్రజలు చూశారు. ఆ రోజే నీ పత్రం స్టార్ట్ అయిపోయింది, ప్రజలు గమనించేశారు. అట్లానే నువ్వు ప్రతిదానికి ఐదు సంవత్సరాల్లో ఒక మంచి పరిపాలన చేశానని నువ్వు చూపించు. మేము నిజంగా కార్యకర్తగా నేను ఉండకుండా నేను ఇంట్లో కూర్చొని ఇంట్లో అంట్లు తోముకుంటా కూర్చుంటానని సవాల్ చేస్తున్నా.
అంటే ఓ పక్కన టీడీపీ వాళ్ళు చేస్తూ ఉంటే సుపరిపాలన తొలిగాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నాడు. వీళ్ళు చేసేది అభివృద్ధి ఏమీ లేదు కానీ సెల్ఫ్ డబ్బా మాత్రం బాగా కొట్టుకుంటారని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు.
<laughs> ఏండి వీళ్ళు వీళ్ళు మాట్లాడేవాళ్ళ, వీళ్ళు పరిపాలన గురించి మాట్లాడేవాళ్ళ. ఈ అమ్మడికి అరే నీకు పాలన చేయమని ప్రజలు గెలిపించి సీట్లు కూర్చోబెడితే జీన్స్ ప్యాంట్ వేసుకోరా, బ్లూ ప్యాంట్ వేసుకోరా, బ్లాక్ షర్ట్ వేసుకోరా, మనకి ఎదవలు వీళ్ళు. వీళ్ళ గురించి ఎవరు వింటారండి? ఆ రోజు సత్తెనపల్లిలో ఒక అబ్బాయి చనిపోతే ఆ అబ్బాయికి ఇన్సూరెన్స్ డబ్బులు ఐదు లక్షలు ఇస్తే వస్తే రెండు లక్షల యాభై వేల రూపాయలు నాకు ఇస్తేనే నేను ఇది పాస్ చేపిస్తాను అని నా నాయకుడు ఈడు ఒక ఎదవ. ఈ అమ్మడి గురించి ఎవరు మాట్లాడారు? ఛీ, నీకు ఆ సందులో వెళ్తే చెప్పులతో కట్టారు కదా అమ్మడి, నీకు సిగ్గులేదా? నువ్వు కూడా మాట్లాడుతున్నావా? ఇంత పెద్ద గమ్మరమని ఫేస్ వేసుకొని మీకు మాట్లాడే అర్హత లేదు. మళ్ళీ చరిత్ర సృష్టించుకున్నా కూడా రాబోయే రోజుల్లో ఇర రెండు వేల ఇరవై తొమ్మిది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారే ఉంటారు. అట్లానే సేమ్ టైం మరి రేపు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అంతా కూడా ఇవాళ మేయర్ ఖాయం, మేయర్ సీటుకి ఖాయం చేసుకున్న టీడీపీ సిద్ధంగా ఉంది.
అంటే మనం పడిన తల్లికి వందనం డబ్బుల్లో కూడా లోకేష్ గారి అకౌంట్లో రెండు వేలు తీసుకున్నారని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు. దానికి ఏం చెప్తారు మరి?
ఏంటి ఎవరో ప్రజలు చెప్తే మేము బాధపడతాం, ఇట్లాంటి సన్నాసులు చెప్తే మేము బాధపడం. ఎందుకంటే అవినీతి పరిపాలన చేసిన సన్నాసులు మాట్లాడుతున్నారు. లోకేష్ బాబుకి రెండు వేల రూపాయలు అకౌంట్లో పడినాయని చెప్పారు కాబట్టి సవాల్ చేశారు లోకేష్ బాబు. అరే మీకు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి నీ నిజమైన నువ్వు ఎమ్మెల్యేగా ఉంటే, పులివెందుల ఎమ్మెల్యేగా ఉంటే ఇవాళ నీకు సవాల్ చేస్తున్నాం, రా.
ఎక్కడ ఏ అకౌంట్లో పడినా చూపించు, చూపించకపోతే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నువ్వు ఇంట్లో కూర్చోవాలని నీకు సవాల్ చేస్తున్నాం. ఎందుకంటే నీలాగా నీతి జాతి లేని పరిపాలన చేయరు మా లోకేష్ బాబు. యువ నాయకుడు నారా లోకేష్ గారు అంటే ఒక పేరు, తండ్రికి చాటు అయిన కొడుకు ఎవరంటే యువ నాయకుడు నారా లోకేష్ అని ఇలా ఇలా ప్రపంచం అంతా కూడా సవాల్ చేసుకున్నాం. ఈ ఇలా ప్రపంచంలో కాదు, ఇలా ఆంధ్ర రాష్ట్రంలో ఆయన చేసిన పాదయాత్రకి నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వం గెలుచుకుందంటే అదిరా యువ నాయకుడు నారా లోకేష్ సత్తా అనేది. నువ్వు యువ నాయకుడు నారా లోకేష్ గురించి మాట్లాడే అర్హత మీ వైసీపీ వాళ్ళకి ఎక్కడ ఉందని మేము చెప్తున్నాము. వైసీపీ వాళ్ళు అరే సన్నాసులారా, అరే ఎదవల్లారా, మీ అందరికి ఒకటి అంటున్నాం, ఎవరైనా సరే మా యువ నాయకుడు నారా లోకేష్ గురించి మాట్లాడితే బిడ్డ మీ నాలికలు కోసేస్తాం. ఎందుకంటే అర్హత లేని వాళ్ళు మీలాగా అమ్మాయిలకి మల్లెపూలు, జీన్స్ ప్యాంట్లు చెప్పినోడు మా నాయకుడు కాదు. మీలాంటి నాయకత్వము ఈ కూటమిలో లేదు.
అంటే కూటమి ప్రభుత్వం కావాలనే జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపుగానే చేస్తా వ్యవహరిస్తున్నారని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే నిజంగా ఆయన పట్ల కక్ష సాధింపుగానే చేస్తున్నారంటారా మేడం?
<laughs> మాకు కక్ష సాధింపు అంటే అది ఏంటో నారా చంద్రబాబు నాయుడికి ఎంట్రికి కూడా తెలియదు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు పదిహేడు సంవత్సరాల వయసులోనే ఆయన ఒక కాలేజీలో ఒక ప్రెసిడెంట్గా, ఒక యువత యువతగానే ఆయన ఎలక్షన్ అంటే ఏందో చూసి వచ్చిన ఆయన నలభై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈయనంత బచ్చ బచ్చా నువ్వు వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారికి ఏదో మాట్లాడాలంటే నీకు అవి కుదరదు బచ్చా. నీకు ఒకటే, నువ్వు ఎవరికి సమాధానం చెప్పొద్దు. నీ చెల్లి మాట్లాడుతుంది, నీ చెల్లికి సమాధానం ఇవ్వు. నీ తల్లి మాట్లాడుతుంది, నీ తల్లికి సమాధానం చెప్పు. వాళ్ళిద్దరికి సమాధానం చెప్పి ప్రజలను రమ్మని అడుగుతున్నాం.